బైబిల్ ధ్యానంలో ఇప్పుడు ఆదికాండము ముప్పై ఎనిమిదవ అధ్యాయము చదువుకుందాము. ఆ కాలమందు యూదా తన సహోదరులను విడిచి హీరా అను ఒక అదుల్లామీయుని యొద్ద ఉండుటకు వెళ్ళెను. అక్కడ షూయా అను ఒక కనానీయుని కుమార్తెను యూదా చూచి ఆమెను పెండ్లి చేసుకొనెను. వీరికి కలిగిన సంతానమునకు మొదటి వానికి ఏరు అను పేరు పెట్టెను. రెండవ వానికి ఓనాను అను పేరు పెట్టెను. మూడవ వానికి షేలా అను పేరు పెట్టెను. ఆమె వీని కనినప్పుడు అతడు కజీబులో నుండెను. యూదా తన జ్యేష్ఠ కుమారుడైన ఏరునకు తామారునిచ్చి పెండ్లి చేసెను. ఏరు చెడ్డవాడు గనుక యెహోవా వానిని చంపెను. యూదా రెండవ కుమారుడైన ఓనాను కూడా చెడ్డ కార్యము జరిగించెను గనుక యెహోవా వానిని కూడా చంపెను. యూదా కోడలగు తామారునకు కవల పిల్లలు జన్మించగా మొదటి వానికి పెరెసు అను పేరు పెట్టెను. రెండవ వానికి జెరహు అను పేరు పెట్టెను.